రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. రైతు శశిధర్ రెడ్డి గారు దేశీయ ఆవుల డైరీ ఫామ్ ని మరియు గో ఆధారిత వ్యవసాయం మరియు ఎద్దుగానుగతో నూనెలు కూడా తీస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఫార్మింగ్ ఎట్లా చేస్తారు, మన దేశీయ ఆవుల పాలను ఎట్లా అమ్ముతారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి శశిధర్ రెడ్డి గారు, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి దేశీయ ఆవులు?
ప్రస్తుతానికి వచ్చి పన్నెండు ఆవులు ఉన్నాయి మన దగ్గర.
పన్నెండు ఆవులు ఉన్నాయి,
వాటి వెనక ఈ పర్స్ కానీ చిన్న దూడలు అవన్నీ వచ్చి ఇంచుమించు ఇరవై ఇరవై ఐదు వరకు ఉన్నాయి.
ఇరవై ఇరవై ఐదు వరకు ఉన్నాయి.
మూడు ఎద్దులు ఉన్నాయి. మూడు ఎద్దులతో పాటు ఒక బుల్ ఉంటుంది. ఈ పన్నెండు ఆవులకు కలిపి ఒకటి bull separate Sahiwal breed maintain చేస్తున్నాను.
ఓకే,
సపరేట్గా ఇది ఆవులకు క్రాసింగ్ వరకే పని చేపియను.
క్రాసింగ్ వరకే. అది కూడా దేశీయే దేశీయ.
దేశవాళి కంప్లీట్గా దేశవాళి అండ్ గోదావరి వ్యవసాయం ఎద్దుగానుగానే ఉన్నది.
ఓకే ఓకే. ఇప్పుడు నార్మల్గా మనం చూస్తే బయట డైరీ ఫామ్లు కానీ ఈ జెర్సీ కానీ ఇక మిగతా మిగతా చేస్తూ ఉంటారు కదా, మీరు దేశీకి ఉండడానికి కారణం ఏంటి?
అవును, అంటే నేను దీంట్లోకి వచ్చేసరికి దేశవాళి ఏంటంటే అవి ఆవులు అన్నారు వాస్తవానికి. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకొని ఉంటాం కదా, గంగి గోపాలు గరిటేమి కడివిడైతేనేమి కరము పాలు అన్నట్టు.
అవును అవును,
ఏదైనా చేసే ప్రోడక్ట్ ఇచ్చిన ప్రోడక్ట్ కొద్దిగా అయినా సరే క్వాలిటీ ఉండాలన్న దాని మీద క్వాలిటీ మీద పనిచేయాలన్నట్టు దేశవాళీ ఆవుల యొక్క పాల మీద పనిచేస్తున్నాం.
అచ్చా,
పాలు, వెన్న, నెయ్యి వీటిని మనం పర్చేస్ సెల్లింగ్ చేస్తుంటాం.
ఓకే. ఆహా, ఇప్పుడు మీరు ఐదు ఐదు సంవత్సరాలు అయింది ఆల్మోస్ట్ దేశీయ ఆవులు, సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
అంతకుముందు అంతకుముందు ఏమైనా డైరీ ఫామ్లు మెయింటైన్ చేసిరా లేకపోతే డైరెక్ట్ ఇట్లానే దేశీయ ఆవులను తీసుకొచ్చి
ఉన్నది వాస్తవానికి పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి కూడా మనకు వ్యవసాయ కుటుంబం కాబట్టి అంతకుముందు గేదెలు ఉండేది. నేను సపరేట్గా వచ్చిన తర్వాత నాన్న గేదెలు ఉండేది. గేదెలు నాకు వద్దనిపించి అవి డిమాలిష్ చేసేసి మెల్లగా దేశవాళీ ఆవులోకి వచ్చేసాను.
ఒక్కొక్కటి తీసుకున్నారు అన్నట్టు?
ఒక్కొక్కటి తీసుకొని ఇట్లా మొత్తం ఇప్పుడు ఏం గేదెలు అట్లా ఏం లేవు, కంప్లీట్గా దేశవాళీ ఆవులే ఉన్నాయి.
ఈ దేశవాళీ ఆవులో కూడా రెండు మూడు బ్రీడ్లు ఉంటాయి కదండి, మీకు ఈ ప్రస్తుతం మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి అట్లా?
అవును ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి రాటి ఉంది, ఇది ఈ సాహివాల్ ఉంది, గిర్రు ఉంది, ఒక ఒంగోలు కూడా ఉంది.
ఒంగోలు మొత్తం నాలుగు రకాలు ఉన్నాయి, నాలుగు రకాల బ్రీడ్లు ఉన్నాయి.
నాలుగు బ్రీడ్లు, నాలుగు రకాలు ఉన్నాయి. నాలుగు రకాలు ఉన్నాయి. కానీ కంప్లీట్గా ఇప్పుడు మాత్రం ఒక ఐడియాకి వచ్చిన తర్వాత సాహివాల్కి వెళ్దామని సాహివాల్ బ్రీడ్ మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే అట్లని కాదు, జర నాకు నా అనుభవం ప్రకారము రైతుకు జర ఫెమిలియర్గా ఉంటాయి సాహివాల్.
అంటే ఎందుకు అవి పాలు మంచిగా ఇస్తాయా? అట్లా.
డిసీజ్ పరంగా వస్తాయి, డిసీజ్ తక్కువ మోతాదులో ఉంటుంది అన్నట్టు. ఈ పొదుగుబాబు కానీ ఇవన్నీ జర ఇబ్బంది పెట్టవు అన్నట్టు. అట్లా నాకు సాహివాల్ కొద్దిగా పాలు పిండడానికి కానీ కన్వీనియంట్గా వెదర్కి సెట్ అయినాయి అన్నట్టు అనిపించింది నా వరకు.
ఓకే. ఈ సాహివాల్ బ్రీడ్ మనకు పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయి?
అట్లా వచ్చేటి ఉన్నాయి అందులో కూడా మనకు మినిమం వన్ టూ లీటర్స్ నుంచి five litres, six litres, eight litres ఇచ్చేటి కూడా ఉంటాయి.
ఉంటాయి. ఓకే. మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్ని తీసుకున్నారు? మొదటిసారి తీసుకున్నప్పుడు ఎన్ని తీసుకున్నారు ఆవులు?
ఒకేసారి ఏం తీసుకోలేను నేను. ఫస్ట్ నేను యాక్చువల్గా ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు గేదెలు ఉండేది. న్యాచురల్ ఫార్మింగ్ చేయాలన్నట్టు ఒక గిరావుని తెచ్చుకున్నాను. దాని నుంచి న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం కంప్లీట్గా దాంట్లోనే ఉండాలి, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను మళ్ళీ గేదెలు పెట్టుకొని అంత వైస్ వర్స్ అవుతుంది అన్నట్టు కంప్లీట్గా గోదావరి వ్యవసాయం చేస్తున్నా కాబట్టి గేదెలు అనేది డిమాలిష్ చేసేసిన.
అవునవును.
నేను కంప్లీట్గా ఆవుల యొక్క ఈ మార్కెటింగ్ మీద చూసుకొని అట్లా అట్లా ఒక్కొక్క ఆవును నాకు నచ్చినప్పుడు హైదరాబాద్లో దొరుకుతాయి కదా బ్రీడర్స్ దగ్గర, అక్కడక్కడ మనకు ఎట్లా ఎట్లా అవసరం ఉంటే అట్లా అట్లా తెచ్చుకున్నా.
ఓకే. తీసుకున్నారు ఇక ఈ అవసరం ఉన్నట్టు అవసరం ఉన్నట్టు ఇట్లా.
మధ్యలో ఒకసారి మాత్రం రాజస్థాన్కి వెళ్ళేసి వచ్చిన.
ఓకే.
రాజస్థాన్
రాజస్థాన్కి వెళ్ళి ఏ బ్రీడ్ తెచ్చుకున్నారు?
రాజస్థాన్కి sahiwal తెచ్చుకున్నాం.
sahiwal అంటే
మహబూబ్నగర్లో వేరే గోశాలకు తీసుకొచ్చినాము. దాంతోపాటు నాకు కూడా ఒక రెండు ఆవులు తెచ్చుకున్నాము రాజస్థాన్ నుంచి.
ఓకే ఓకే. ప్రస్తుతం మన దగ్గర ఎన్ని పాలు ఇస్తాయి?
పాలంటే ఇవి ఎట్లుంటది అంటే రీసైకిల్ అవుతుంటది అన్నట్టు. ఇప్పుడు పది ఆవులు ఉంటే పది ఆవులు పాలు ఇవ్వాలని రూల్ లేదు అన్నట్టు.
అవునవును.
ఒకటి ఇవి సూడి అవుతుంటాయి, సూడి అయిన తర్వాత కొన్ని ఈంతా ఉంటాయి. ఇవి కొన్ని పాలల్లో ఉంటాయి, కొన్ని సూడిలో ఉంటాయి, కొన్ని కొన్ని ఒకసారి డ్రై కూడా ఉంటాయి. వీటన్నింటిని భరించాలన్నట్టు.
అదే
ప్రస్తుతానికి ఇప్పుడు ఆన్ యావరేజ్గా పది ఆవులు ఉన్నాయి అనుకుంటే ఒక ఐదు ఆరు ఆవులు ఇస్తున్నాయి.
ఐదారు ఆవులు ఇస్తున్నాయి.
కొన్ని సూడితో ఉంటాయి, మళ్ళీ ఇవన్నీ ఆపంగానే అవి సూడి ఉన్నాయి ఈంతాయి అన్నట్టు. ఇట్లా రొటేషన్ అవుతుంటుంది డైరీ ఫామ్ అనేది.
ఓకే. ఇప్పుడు మీరు అట్లాగే గో ఆధారిత వ్యవసాయం అన్నారు కదా, అంటే ఎట్లా సేంద్రియ వ్యవసాయం లెక్కనా?
గోదావరి వ్యవసాయం అంటే గోవు యొక్క గోమయము, గోమూత్రము, గోవు నుంచి వచ్చిన మజ్జిగ, వీటి వీటి ఆధారంగానే నేను వ్యవసాయం చేస్తుంటాను. ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ వాడడం అనేది ఉండదు.
వ్యవసాయం చేస్తారు. ఓకే.
వీటి ఆధారంగా చేసుకుని నేనే ఎరువులు తయారు చేసేసుకొని అమ్ముకుంటాను. ఘనజీవామృతము, జీవామృతము, ఈ కషాయాలు ఇవన్నీ తయారు చేసుకొని నా పంటలకు నేనే ఆధారితంగా ఎరువులు తయారు చేసుకొని వాడేస్తుంటాయి.
కషాయాలు. ఇప్పుడు గో ఆధారితంగా మీరు ఎన్ని ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు?
ఇది త్రీ ఏకర్స్ ఉంటుంది కంప్లీట్.
త్రీ ఏకర్స్ చేస్తారు. ఏమేమి పంటలు వేస్తారండి?
త్రీ ఏకర్స్. పంటలు వచ్చేసరికి నేను ఇంటి వరకు వరి వేసుకుంటాను, వానాకాలం వరి వేసుకుంటాను. మిగతా టైంలో కూరగాయలు అవి పెట్టుకుంటాను.
ఓకే ఓకే.
ప్రస్తుతానికి గ్యాప్ ఉంది. ఎక్కువ మొత్తంలో ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవులకు సంబంధించిన మేతలు ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
అవును. గో ఆధారిత వ్యవసాయం కూడా మీరు ఈ ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నారా? అంతకుముందు ఏమైనా?
లేదు, ఆరు సంవత్సరాల నుంచి.
ఆరు సంవత్సరాల నుంచి.
అంతకుముందు కెమికల్ గానే ఉండేది.
ఓకే. ఆరు సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ మన సాయిల్ న్యాచురల్ ఫార్మింగ్కి కన్వర్ట్ అయిపోయినట్టేనా?
ఆ కనబడుతుంది, కంప్లీట్ గా కాలేదు, కంప్లీట్ గా చాలా రోజులు పడుతుంది, అవ్వదు కూడా కంప్లీట్ గా.
అవునవును
ఎందుకంటే నువ్వు ఎంత ఇంటర్నల్ గా చేసినా బయట నుంచి అవుట్ సోర్స్ ఫ్యాక్టర్స్ అనేది గాలి, నీరు, బయట పొలాల నుంచి వచ్చే వాటర్ ఇవన్నీ అంత అవనివ్వవు.
అవును ఉంటాయి.
కొద్దిలో కొద్దిగా అవుతుంటది మనకు.
ఓకే.
ఇప్పుడు ఇంకా కంప్లీట్ గా ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారు చేసిన పొలంలోనే నైన్టీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చిందట.
ఉంటాయి ఖచ్చితంగా.
కంప్లీట్ గా కూడా కాలేదు ఎక్కడ. ఇది అవుతుంది కష్టం ఇప్పుడున్న జనరేషన్.
నూటికి నూటి శాతం అయితే చాలా కష్టం. అవును.
కొద్దిలో మనం ఉన్నంతలో చేసుకోవడం అంతే.
ఓకే. ఇప్పుడున్న మన ఆవులు ఆ పాలు రెండు పూటలు ఇస్తాయా? రెండు పూటలు ఇస్తాయి.
రెండు పూటలు సేమ్ వాటిలాగా జెర్సీ ఆవులా కాకపోతే వాటిలాగా లీటర్ లీటర్లు ఇవ్వవు, తక్కువ మోతాదులో ఉంటాయి.
రెండు. ఇప్పుడు
కాకపోతే ఇచ్చిన క్వాంటిటీ క్వాలిటీ ఉంటుంది.
ఇప్పుడు అందాజ పొంటి ఈ sahiwal అనే బ్రీడ్ ఒక పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయి?
పాలు ఉన్నాయి, అందులో ఎనిమిది లీటర్లు ఇచ్చేటి కూడా చూసిన నేను. ఇప్పుడు నా దగ్గర అయితే అంత ఎనిమిది లీటర్లు లేవు, ఆన్ అండ్ యావరేజ్ ఒక ఐదు లీటర్ల వరకు ఇచ్చేటి ఉంటాయి మ్యాక్స్ నా షెడ్ కెపాసిటీలో
మంచిగానే ఉన్నాయి. ఐదు లీటర్ల వరకు ఇస్తారు. అదే. ఓకే. ఇప్పుడు దీన్ని ఏమైనా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా ఫ్యూచర్లో?
ఉంది, ఫ్యూచర్లో ఉంది కంప్లీట్గా. ఎందుకంటే నేను టౌన్కు దగ్గరగా ఉన్నా, నాకు వ్యవసాయ పొలము మూడు ఎకరాలు అంటే పెద్దగా చేసి నేను గిట్టుబాటు కాదు.
అవునవును.
అరే ఫ్యూచర్లో మనం సస్టైన్ కావాలంటే కాదు. కాబట్టి నేను అనుబంధ సంస్థల మీద వెళ్తాను ఎక్కువ మోతాదులో, ఆవులు ప్లస్ ఎద్దుగానుగ మీద వెళ్ళాలని, అందుకని అదే ప్రాజెక్ట్లో ప్రొలాంగ్ అవుతుంటా.
ఓకే ఓకే. ఎద్దుగానకంటే మీరు అందులో ఆయిల్ని నూరు నూర్పిడి చేస్తుంటారా?
అంతే, ఆయిల్ తీస్తుంటాం, విత్తనాలు వేసి ఆయిల్ తీసేస్తాం.
అంటే మీకు వస్తుంటారు ఫార్మర్స్, ఫార్మర్స్ వస్తుంటారు.
వస్తుంటాం.
ఇంకేమన్నా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లాంటివి ఏమైనా ఇస్తుంటారు రైతులకు?
అంటే ట్రైనింగ్ ఒక సంస్థలాగా ఏం కాదు కానీ పర్సనల్ గా నాకు ఇక్కడ అక్కడ చూసేసి ఇట్లా మాకు రైతులు తోటి రైతులు ఉత్సాహంగా ఉన్న వాళ్ళు వచ్చి అడుగుతుంటారు మనకి ఆవుల గురించి కానీ ఎద్దు గానుగ గురించి కానీ అట్లా వాళ్ళకి మనం ఇనిషియేట్ చేసేసి సహకారం చేస్తుంటాం.
ఆ, సేంద్రియ రైతులకు
అట్లా చాలా మందికి మనము వీటి గురించి అవగాహన కల్పించి గానుగలు ఎస్టాబ్లిష్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మీరు బయట చూసింది కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది కానీ నార్మల్గా డైరీ ఫామ్లో జెర్సీ ఆవులు కానీ మిగతా బ్రీడ్ ఆవులు ఉంటాయి అన్నట్టు, వాటికి వీటికి ఇన్కమ్ పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ ప్రకృతి పరంగా కానీ ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా?
అవును, ఖచ్చితంగా ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు జెర్సీ ఆవులు హెచ్ఎఫ్ ఆవులు అంటే ఏంది, జస్ట్ పాలు లీటర్ల కొద్ది పాలు పిండుకోవాలి, పాలు లేకుంటే వాటి నుంచి ఏం చేయలేము.
ఉమ్.
ఇప్పుడు ఈ పాలు ఇవ్వకపోయినా సరే పాలు లేకపోయినా వీటి నుంచి వచ్చే గోమయము గో గోమూత్రం నుంచి రకరకాల ఎరువులను తయారు చేసుకోవచ్చు మనం.
ఉమ్. తయారు చేసుకోవచ్చు.
జీవామృతము లేదంటే లాస్ట్కు మనము వీటితో పిడికలు చేసుకోవచ్చు, కర్రలు తయారు చేసుకోవచ్చు.
ఉమ్. ఆ.
ఈ ఈ పరంగా కూడా మనం ఆవులను బతికించుకోవచ్చు. ఇప్పుడు అదే నువ్వు హెచ్ఎఫ్ జెర్సీ అంటే ఏం చేయగలుగుతావు, లాస్ట్ పాలు పిండుకుంటావు, పాలు పిండుకోకుంటే ఏసీలో.
బతికించుకోవచ్చు.
ఇంకోటి అవి పాలు ఆరోగ్యానికి మంచివి కావు, అవి అందులో ఏ వన్ ప్రోటీన్ ఉంటుంది.
అవునవును. ఓకే.
ఇప్పుడు మన దేశ వాళ్ళ ఆవులు వచ్చేసరికి ఏ టూ ప్రోటీన్ ఉంటుంది.
అచ్చా.
అది అసలు ఆవు అనము, జీన్ మాడిఫైడ్ అంటాం.
ఆహా. ఓకే.
సరే మన ఆవాని సస్టైన్ అవుతున్నాం సమాజం మొత్తం ఏంటంటే ఆవు పాలు అన్నట్టు.
అవును. ఉమ్.
ఆవులు అంటే అవేం కాదు ఆవులు, అవి జీన్ మాడిఫైడ్ జెర్సీ హెచ్ఎఫ్ అనేది.
ఉమ్. ఆహా.
ఇది ఆవులు అంటే దేశవాళ ఆవులు, అసలైన ఆవులు.
అసలైన ఆవులు. ఆ.
వీటి పాలు తాగాలి. పాల కంటే కూడా ఎక్కువ పెరుగు, మజ్జిగ, నెయ్యి, ఉప ఉత్పత్తుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే ఆరోగ్యానికి మంచిది.
ఉమ్. ఉమ్. మంచిది మంచిది. ఇప్పుడు ఆరోగ్యానికి ప్రకృతికి అయితే ఇది చాలా మంచిది.
చాలా మంచిది.
ఉమ్, ఇప్పుడు ఆర్థిక పరంగా ఎట్లా అంట ఎట్లా అంటారు, గిట్టుబాటు అవుతుందంటారా?
ఒకటి డైరీ పరంగా గిట్టుబాటు అనేది దీంట్లో సంపాదిస్తామని అయితే చెప్పనీకి రాదు.
అవును.
మన కుటుంబం సస్టైన్ అవుతుంటది అంతే.
ఉమ్.
రోజు పని చేసుకోవడము, దాని నుంచి వచ్చే ఇన్కమ్ నుంచి రొటేషన్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఒకరి కింద వెళ్ళి మోకరిల్లి డబ్బు చేతి సాచ చేయకుండా జాబ్ అలా చేసుకున్నా మన సొంతంగా సస్టైన్ కావచ్చు.
ఉమ్. ఈ- ఈ జాబ్స్ లాంటివి కాకుండా. అచ్చా.
పని ఏదో ఉన్నంతలో ప్రకృతిలో ఉంటూ పని చేసుకుంటూ వాటి నుంచి వచ్చే ఉప ఉత్పత్తులు అమ్ముకుంటూ వాటిని బతికిస్తూ మనము యథార్థంగా ఉండొచ్చు అంతే.
ఉమ్. ఉమ్. ఉండొచ్చు.
దాని నుంచి మనం సంపాదించి కోట్లు గడిస్తాం అనేది అవాస్తవం.
అవునవును.
అది ప్యాషన్ లేకుంటే కూడా చేయలేం.
అవును. కరెక్ట్. మీరు వి-
డబ్బులు డబ్బుకు ముడిపడి అయితే చేయలేము ఆవులతో.
అవును. ఆ, మీరు వీటి నుంచి వచ్చే గోమూత్రం కానీ గోమయం గోమయం కానీ వీటితో ఆ, జీవామృతం ఈ మిగతా కషాయాలను తయారు చేస్తా అంటున్నారు కదా, వీటిని ఆ, అమ్ముతారా వే- మిగతా రైతులకు అమ్ముతారా?
అవును, అమ్ముతా. అక్కడ చూసుకున్నట్టయితే మీ క్యాన్లో ఎప్పటికప్పుడు స్టోర్ చేస్తుంటాం గోమూత్రం. ఇక్కడ క్యాన్లు ఉన్నాయి చూడండి, గోమూత్రం గోమూత్రం పట్టి పెడతా, గోమయం అట్లా చేస్తాం.
ఓకే, అది గోమూత్రం. ఆ.
గోమయాన్ని కూడా ఆర్డర్ని బట్టి ఘనజీవామృతం తయారు చేస్తాం.
ఆ.
పుల్లటి మజ్జిగ అమ్ముతాం.
ఓకే.
అది ఎక్కువ సేల్ అవ్వలేదు అనుకుంటే కూడా టెన్షన్ ఏం లేదు, మళ్ళీ మన మన ఆవులకే
మన మన ఆవులకి మన పొలంలో వేసుకోవచ్చు.
మన ఆవులు తాగుతాయి, మళ్ళీ పొలంలో కూడా వేసుకుంటాం మనం.
ఓకే. ఇప్పటివరకు మీరు ఎక్కడెక్కడ సప్లై చేసారు ఈ కెమికల్స్ని?
ఈ కెమికల్స్ అంటే మనకు ఇప్పుడు రైతు ఒక మనవరి చారి గారు అని ఉన్నారు మన లాల్పాడు దగ్గర.
మన లాల్పాడు దగ్గర. ఆ, పరిచయం ఉన్నారు.
తను ఎక్కువ హోల్సేల్ తీసుకుంటారు మన దగ్గర.
అవును.
ఇంకా ఆల్మోస్ట్ అట్లా ఆ విధంగా చూసుకున్న పరోక్షంగా మనము తెలుగు రాష్ట్రాలు ప్లస్ కర్ణాటక, మహారాష్ట్ర అన్నిటికీ వెళ్ళినట్టే మన ఆవుమూత్రం ఇవన్నీ ఇక్కడనే తీసుకుంటారు తను కూడా.
అచ్చా. అవునవును. ఉమ్.
ఇక మనకు కొన్ని పర్సనల్ గా రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా మనం పంపిస్తుంటాం తెలుగు రాష్ట్రాలలో.
ఓకే, ఓకే. మా రైతు సోదరులకు ఏమైనా సజెస్ట్ చేస్తారా? అంటే ఎటువంటి ఆవులు తీసుకున్నాలి దేశీయ ఆవులల్లా?
అవును,
ఇప్పుడు మన రైతు సోదరులు చూస్తున్నారు చాలా మంది, మనం దేశీయ ఆవుల గురించి వీడియో చేస్తున్నాం కాబట్టి దేశీయ ఆవుల్లో చాలా బ్రీడ్లు ఉంటాయని వాళ్ళకి తెలియదు అన్నట్టు.
అదే
ఇప్పుడు ఎటువంటి ఆవు తీసుకుంటే మన ఎన్విరాన్మెంట్కి, మన తెలంగాణలో మన షాద్నగర్ కానీ వికారాబాద్ కానీ ఓల్డ్ మహబూబ్నగర్ కానీ ఇట్లాంటి వాతావరణంకి ఎటువంటి ఆవులు తీసుకోవడం వల్ల వాటికి రోగాలు తక్కువ రావడం, మనకు సస్టైన్ అవుతాయి అన్నట్టు. మా రైతు సోదరులకు రెండు మూడు బ్రీడ్లు ఏమైనా ఉంటే మీకు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పండి.
బ్రీడ్ దేశవాళ ఆవులు వచ్చేసరికి అన్ని తీసుకోవచ్చు. బేసికల్గా వచ్చేసరికి మన తెలుగు రాష్ట్రాల్లో ఒంగోలు ఆవు ఉంటది. ఒంగోలు ఆవు పాలకే కాదు, మంచి మంచి ఎద్దులు తయారు చేసుకోవాలి. ఆవులు ఒంగోలు ఆవులు పాలు ఇస్తాయి కాబట్టి వాటిని పిండడం నేర్చుకోవాలి. ఆవులు ఎప్పుడైనా సరే పాలు పిండడం నేర్పిస్తేనే పాలు మళ్ళీ ఉత్పత్తి ఎక్కువ అవుతుంటది.
ఓకే.
జనరల్ గా మన ఒంగోలు ఆవులను ఏం చూసుకున్నారు, అందరు ఎద్దుల కోసమే చూసుకున్నారు. సో ఎద్దులు వాటి నుంచి వచ్చిన కోడలనే కాన్సన్ట్రేట్ చేసారు కానీ ఒంగోలు ఆవుల నుంచి పాలు పిండడం అనేది చూడలేరు. సో ఒంగోలు ఆవులను కూడా మనం పాలు పిండవచ్చు, పిండితే కూడా మంచి పాలు ఇస్తాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది అయితే ఒంగోలు ఆవు.
ఒంగోలు ఆవు.
ఒంగోలు ఆవు లేదు తెలుగు కొద్దిగా పాలు ఎక్కువ కావాలి, మంచిగా నార్త్ ఇండియన్కి వెళ్తే ఏంటంటే పాల సారగాలే ఎక్కువ ఉన్నాయి అనుకోండి.
అచ్చా.
అందులో వచ్చేసరికి గిర్రు గుజరాత్ది, సాహివాల్ వచ్చేసరికి మన పంజాబ్ లో ఎక్కువ కనపడుతుంది, బార్డర్ లో ఇండియా పాకిస్తాన్ బార్డర్ లో ఎక్కువ కనపడతాయి సాహివాల్. ఈ రాటి వచ్చేసరికి రాజస్థాన్ లో, రాజస్థాన్ లో ఎక్కువ బిక్నీరు, జైసల్మీరు, శ్రీగంగానగర్ లో ఎక్కువ లభిస్తుంది మనకి ఆవు రాటి అనేది.
ఓకే ఓకే ఓకే.
ఇక తార్పార్కర్ ఉంటది, కాంక్రేజ్ ఉంటాయి, అలా రకరకాల మిక్స్ బ్రీడ్స్ ఉన్నాయి. ఎక్కువ మాత్రం ఎక్కువ సాహివాల్ గిర్రు కనపడుతుంటాయి మనకు.
ఓకే,
వీటికి పాలసార బాగుంటది, మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది.
ఇంకా మెయిన్ ఏంటంటే పాలు హెచ్ఎఫ్ జెర్సీ లాగా లీటర్ లీటర్లు ఇయ్యవు ఇయ్యవు అందులోనూ కొద్ది మొత్తంలో ఇచ్చినా సరే ఆవులు ఎక్కువ రోగాల మయం కావన్నట్టు.
అవును.
ఒక మనం ఇప్పుడు మన వాతావరణానికి సెట్ కావచ్చు, అక్కడ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక వన్ ఇయర్ ఇక్కడ కూడా మనకి ఇబ్బంది పెడతాయి.
అవును.
పెట్టిన వాటంతా డిసీజ్ అయితే ఫేస్ చేయవు.
జర వాతావరణం అలవాటు అయ్యే వరకు.
వాతావరణానికి అలవాటు వన్ ఇయర్ ఒక ఈత కాలంలో మాత్రం దానికి దానికి ఉన్న కెపాసిటీ పాలు అయితే ఇవ్వదు. ఇప్పుడు సపోజ్ గిర్రు తీసుకోండి, గిర్రు అక్కడ పది లీటర్లు ఇచ్చి ఆవు ఉంది అనుకోండి, ఇక్కడ వచ్చిన తర్వాత పది లీటర్లు ఇస్తుంది అనేది అవాస్తవం.
అవును,
అది మన వాతావరణానికి సెట్ అవ్వాలి, ఇక్కడ అన్ని సెట్ అయిన తర్వాత అలవాటు పడిన తర్వాత దానికి ఫీడింగ్ అనేది కరెక్ట్ అయిన తర్వాత ఇస్తుంది.
అలవాటు పడాలి జర.
ఒక ఈతకాలం ఎప్పుడైనా వేస్ట్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఈత నుంచి మన హ్యాండ్ ఓవర్లో వస్తుంది కాబట్టి అప్పుడు దాని పాలు ఇస్తుంది. పాలని ఏంటంటే మళ్ళీ తీసుకెళ్లి మీరు బూత్లో పోస్తాము, అదే ముప్పై ఐదు రూపాయలకు పోస్తామంటే సస్టైన్ కాలేరు. దానికి వచ్చిన ఫీడింగ్ కూడా మీకు సెట్ కాదు.
ఓకే,
ఎందుకంటే ఒక ఆవుని ఈ రోజున మనం మెయింటైన్ చేయాలంటే ఎంత లేదన్నా వర్కర్ వచ్చి దాని ఫీడింగ్ వచ్చి దాని మేత ఇవన్నీ వచ్చి చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఖర్చు చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఒక ఆవు ఖర్చు వస్తుంది, ఒక రోజుకి ఖర్చు వస్తుంది.
ఒక రోజుకి
అది పాలు ఇవ్వని ఇవ్వకపోని మూడు వందల యాభై రూపాయలు పెట్టాల్సిందే, మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు పెట్టాల్సిందే సగటుగా.
అంతే. ఒక సగటుగా.
అది ఇప్పుడు అది ఇచ్చేది మీకు హెచ్ఎఫ్ జెర్సీ లాగా అన్ని పాలు ఇవ్వదు.
అవును
మూడు నాలుగు లీటర్లు ఇస్తే ఇస్తే వంద రూపాయలు అమ్ముకుంటే నువ్వు మళ్ళీ ఉన్న ఆస్తి అమ్ముకోవాలి.
అవును.
అట్లా చేసుకోకుండా ఈ ఆవులు పెట్టుకోవాలనుకుంటే ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే మార్కెట్ మీద.
మార్కెట్.
ఉన్నంతలో కొద్ది కొద్ది ఎట్లా ఎట్లా మార్కెట్ చేసుకుంటాం అట్లా ఆవులను తెచ్చుకొని వాటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి.
అవును,
ఇప్పుడు ఈ రైతులకే కాకుండా నేను వినియోగదారులకు కూడా నా ఈ ఛానల్ త్రూ ఒక సజెషన్ ఇవ్వగలుగుతున్నాను.
చెప్పండి.
జనరల్గా ఏమనుకుంటారు, హెచ్ఎఫ్ జెర్సీ పాలు తీసుకుంటారు, ఈ పాలు తీసుకెళ్ళినాం అనుకో నేను జనరల్గా వంద రూపాయలు అమ్ముకుంటా, అవి ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయి వంద రూపాయలు ఎందుకు అమ్ముకుంటావు అని అడుగుతారు.
అవును. అవును.
అసలు ముప్పై ఐదు నేను అడుగుతున్నా రైతులకు, ముప్పై ఐదు రూపాయలకు పాలు పోస్తే ఏం గిట్టుబాటు అవుతుంది?
అసలు గిట్టుబాటు అవుతుందా?
అవును.
దానా ఖర్చు కానీ కుట్టి ఖర్చు కానీ తీసుకుంటే అసలు గిట్టుబాటు కాదు.
ఉమ్.
నేను వంద రూపాయలు అమ్ముకుంటేనే గిట్టుబాటు అవ్వట్లేదు నాకు.
అదే.
జనరల్గా ఏం ఆలోచిస్తారో గేదె పాలను తీసుకుంటారు, అవి ఫ్యాట్ ఎక్కువ ఉంది, మందం ఉన్నాయి, ఈ పల్సగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడే వినియోగదారుడు కూడా ఏంటంటే అట్రాక్ట్ అయిపోతాడు.
అట్రాక్ట్ అవుతుంటాడు ఇక. ఉమ్.
ఏది మంచిది అనేది ఆలోచనలు లేరు.
ఉమ్.
ఎప్పుడైనా సరే నూనె అనేది మందం ఉండాలి, పాలు అనేది పలసగా ఉండాలి.
ఉమ్.
అది మర్చిపోయి మనం వినియోగదారుడు కూడా ఏం చేస్తున్నాడు అంటే నూనెనేమో పలసగా తీసుకుంటుండు, పాలనేమో మందం తీసుకుంటుండు.
చిక్కగా తీసుకుంటాడు. ఉమ్.
ఇంకోటి ఈ ఛానల్ నుంచి ఇంకోటి చెప్పాల్సిన, పాలను ఎట్లా గుర్తుపడతారంటే పాలు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు.
ఉమ్. ఆ.
మాకు నిన్న పాలు పలసగా వచ్చినాయి, ఈరోజు మందం వచ్చినాయి అంటారు.
ఉమ్.
ఎప్పుడు మందం ఉండవు పాలు.
ఉమ్.
ఆవు తీసుకునే ఫుడ్ని బట్టి, వెదర్ కండిషన్ బట్టి, ఆ అట్మాస్ఫియర్ని బట్టి, ఆ కాలాన్ని బట్టి, ఋతుని బట్టి పాలు అనేది మారుతూ ఉంటాయి.
ఉమ్. కాలాన్ని బట్టి. అవును.
అట్లా మారితేనే మంచిది అన్నట్టు.
ఉమ్.
నువ్వు పాలు ఒకటే ఎప్పుడు ఒకే రకంగా వస్తున్నాయంటే వాడు ఏం చేస్తాడు, సర్టెన్ పాలు తీసుకుంటాడు, ఆ పాలకి ఇన్ని లీటర్ల నీళ్లు ప్లస్ ఇంత పాల పొడి వేస్తాడు, ఒకటే ఫామ్లో ఫాలో అవుతాడు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే ఉంటాయి పాలు.
ఓకే.
ఇప్పుడు పక్క మనం నిజాయితీగా ఉండే పోయి పాలు పోసినాం అనుకో, నిజాయితీగా నమ్మరు, ఈ పాలు పలసగా ఉన్నాయి, పెరుగు పలసగా అవుతుంది అంటారు, పేరు పెడతారు.
ఆ. ఉమ్. పేర్లు పెడతారు ఇక.
అని వాస్తవం అది. అంటే పాలు ఎప్పుడు ఒక తీరు ఉండవు అన్నట్టు.
అవును. అవునవును.
అది గమనించాలి వినియోగదారుడు.
ఉమ్.
మనం పైసలు వంద రూపాయలు పెడుతున్నాం కదా పాలు పలసగా ఉన్నాయి అంటారు.
ఉమ్.
వంద రూపాయలు పెట్టినా పాలు పలసగా కాదా, అందులో ఉన్న న్యూట్రియంట్స్ చూడండి, ఆ క్వాలిటీ చూడండి.
క్వాలిటీ.
దేశవాళ ఆవులు అంటేనే A two milk, A two milk నుంచి వచ్చినాయి, దానికి ఎన్ని ఆరోగ్యాలను నా మంచిగా చేస్తుంది.
అవును. ఉమ్.
ఏ వన్ మీ ప్రోటీన్ ఉందనుకోండి, అది క్యాన్సర్కి కూడా కాజ్, క్యాన్సర్ కారకం అవుతుంది.
ఉమ్. అవును. అవును.
ఏ టూ మిల్క్ ఉన్నది దాన్ని అబ్జర్వ్ చేయరు.
ఉమ్.
ఎంతసేపు పాలు పలసగా ఉన్నాయి, పెరుగు పలసగా అయింది అంటారు.
ఉమ్. ఉమ్.
వస్తుంది ఒక్కో రోజు ఆవు తినే ఆహారాన్ని బట్టి పెరుగు పలసగా కూడా అవుతుంది.
అవును.
దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, డైజెస్ట్ చేసుకోవాలి మనం.
ఉమ్.
అంతేగాని పాలు పోసిన నెంబడే ఒక పేరు అనేస్తాం, పాలు పలసగా ఉన్నాయి, అది కాదు.
అదే పాలు పలుచన. ఆ.
వాస్తవం గ్రహించాలి.
అవును.
నేనైతే అదే చెప్తాను నా వినియోగదారులకు, ఆవు ఎట్లా ఇస్తుందో అట్లా ఇస్తున్నామా, పలసగా ఉన్నాయంటే అవును ఈరోజు పలసగా ఉన్నాయని ఒప్పుకుంటాను నేను.
అవును.
కావాలంటే తీసుకోండి, వచ్చి ఆవుల కాడికి వచ్చి షెడ్ కాడికి రండి, షెడ్ తీసుకెళ్ళండి, దానికి దీన్ని కంపేర్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది.
ఉమ్, తీసుకోపోండి. ఉమ్.
అంటే అట్లా నాకు ఒక certain form of customers form అయిపోయారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మనం ఇంకా ఎంత అంటే నమ్మకం అంతే, వాళ్ళు ఎంత నమ్మకం మనం అంతే నమ్మకంతో డోర్ డెలివరీ చేస్తున్నాం ఈ రోజున.
అవును. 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 నాకు తెలిసిన ఒక పాయింట్ ఏంటంటే, మన దేశీ ఆవులు కానీ పొరపాటున ఏమన్నా కెమికల్ తిన్నదనుకోండి, మూత్రంలో కానీ పాలలో కానీ జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా కెమికల్ బయటికి రాదంట.
అవును, వాస్తవం అది.
ఆ.
అది ల్యాబ్లో కూడా టెస్టింగ్ అయిపోయింది.
టెస్టింగ్ చేసిర్రు.
ఆ యొక్క ఆర్సెనిక్ అనేది మనకు గిర్రావులో ఆర్సెనిక్ ఇచ్చారు.
అచ్చా.
రోజు మైన్యూట్ చనిపోన చనిపోనికే వీలు కానంత ఆర్సెనిక్ మన ఆవుకు రోజు తినబెట్టారు సైంటిస్టులు.
ఉమ్. ఓకే. ఓకే.
తినబెట్టి దాన్ని ఒక ఆరు నెలల లోపు మొత్తం దాని అవుట్పుట్ అంతా తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఏ రోజు కూడా దాని పాలలో కానీ దాని పంచగవ్యాలు ఏవైతే ఉంటాయో పాలలో కానీ మూత్రము, పెరుగు, వెన్న, నీళ్ళు ఎక్కడ కూడా దాని ఆర్సెనిక్ అనేది ఫైండ్ అవుట్ కాలేదు.
ఉమ్. ఓకే.
అది ఎక్కడ ఉంది అనేది చూస్తే ఈ శివునికి గలంలో ఎట్లయితే విషం ఉంటుందో ఆవు అనేది తన కంఠంలో విషం పెట్టుకుంటుంది అన్నట్టు.
అవును. ఆ.
అంతేగాని వినియోగదారునికి ఎక్కడ ఇవ్వదు అన్నట్టు.
ఓకే.
అంత అంత గొప్ప ఆవు అది.
బయటికి రానియదు ఇంకా. అవును.
అదే మీరు హెచ్ఎఫ్ జెర్సీ బర్రెకి ఏది పెట్టిరు అనుకో అదే వస్తుంటది ఇక సేమ్.
అదే అదే ఈ పాయింట్ నేను కూడా విన్నాను. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ రోజుకి ఒక పూటకు కానీ రోజుకి కానీ ఎన్ని లీటర్ల పాలు పోస్తున్నారు ప్రస్తుతం?
ప్రస్తుతం అయితే నాకు ఫామ్ కెపాసిటీ ఒక నలభై లీటర్లు ఉంది. నలభై లీటర్లు నాకు ఆన్ అండ్ యావరేజ్గా ఒక నెల మొత్తం రోజు మొత్తం మీద ఇరవై ఇరవై లీటర్లు డోర్ డెలివరీ ఉంటుంది యావరేజ్గా.
యావరేజ్గా
మిగిలిన పాలని నేను నెయ్యి తయారు చేస్తాను. మళ్ళీ బూత్ కోయడం అట్లా ఉండదు.
నెయ్యి తయారు చేస్తారు.
ఇంకా ఆ నెయ్యి కూడా అమ్మేస్తాను నేను.
ఓకే, నెయ్యి కూడా అమ్మేస్తారా మీరు? ఓకే.
నెయ్యి కూడా బిలోనా మెథడ్లో చేస్తాను. అది మీరు మార్నింగ్ టైం వస్తే షూట్ చేసుకోవచ్చు.
ఓకే.
అది నేను బిలోనా మెథడ్ అంటే పాలను డైరెక్ట్గా వేడి చేస్తాం మనం. పెరుగు వస్తుంది, పెరుగును కంప్లీట్గా చేతి కవంతోనే చిలుకుతాం, మళ్ళీ మిషన్ కూడా కాదు, చేతి కవంతో చిలికేసి ఆ వెన్నను మనం మళ్ళీ కట్టెల పొయ్యి మీద కడవలో కాస్తాం.
చిలుకుతారు తీసి.
బిలోనా మెథడ్లో చేస్తాం అట్లా.
మొత్తం శాస్త్రీయబద్ధంగా.
మిగిలిన నెయ్యి బిలోనా మెథడ్లో చేస్తాం ఆయుర్వేదిక్ ప్రకారం.
ఓకే, అంటే మీరు నెయ్యి కూడా అమ్ముతారు,
నెయ్యి కూడా అమ్ముతాను నేను, పాలు నెయ్యి నూనెలు
నూనెలు. ఓకే. రైతు దేశీయ ఆవులతో మొత్తం సబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలా మొత్తమైన వివిధ బ్రీడ్లు కానివ్వండి, లేకపోతే పాలని బయట చాలా చిన్నగా అంటే చిన్నగా అంచనా వేస్తారనమాట. ఏవి తక్కువ వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి, ఈ విధంగా కూడా మనకు మొత్తం పూర్తిగా వివరాలు తెలియజేసారు. రైతుకు రైతు నెంబర్ మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తామండి. ఎవరికైనా కట్టెగానుగా నూనె కానివ్వండి, లేకపోతే ఎవరైనా గో ఆధారిత వ్యవసాయం చేయాలనుకున్నా కానీ గోమూత్రం కానీ, లేకపోతే ఆవు పేడ కానీ కావాలనుకున్న వాళ్ళు, లేకపోతే దేశీ ఆవు నుంచి తీసిన నెయ్యి కానివ్వండి, మీదేమైనా ఉపోత్పత్తులు కావాలనుకుంటే రైతును సంప్రదించవచ్చు.
పాలు.
మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం bheeshma agriculture ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.